Medak జిల్లా రామాయంపేట అభివృద్ధి పట్ల అహర్నిశలు కృషి చేస్తూ ప్రజాసేవల్లో ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచిన నాయకుడు, సామాన్యుల సమస్యలకు తక్షణ స్పందనతో ప్రజల మనసులు గెలుచుకున్న మానవతావాది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త, ఇలాంటి సేవా తత్పరుడు, ప్రజా నాయకుడు రామాయంపేట పట్టణ నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జీవితంలో మరింత ఆనందం, ఆరోగ్యం, అభివృద్ధితో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామని ఈ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ నాయకులు సరాప్ యాదగిరి, సరాప్ శ్యామ్ సుందర్, సరాప్ స్వరాజ్, బుర్రా అనిల్ కుమార్, చింతల యాదగిరి, మాసుల శంకర్, యాదవ నాగరాజు, మల్యాల కిషన్, సుందర్ సింగ్, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరై వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. TSG news, Ramayampet.
పెద్ద మనిషి ఎప్పుడు ఆరోగ్యంగా నవ్వుకుంటూ ఎప్పుడు
చిన్న
ఓకే, ఫోటో ఫోటో
శంకర్ సైడ్ మీద, శంకర్ సైడ్ మీద పో, సైడ్ మీద నిలబడు.
అరే, డైరెక్ట్ పో.
నాకు అత్యంత సన్నిహితుడు, మిత్రుడు, గత దాదాపు 25-30 సంవత్సరాల నుంచి పరిచయస్తుడైన మరి గజవాడ నాగరాజు గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ అందరి మిత్ర బృందం తరఫున కేక్ కట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా గజవాడ నాగరాజు గారు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బలంగా ఎదగాలని, మరి ప్రజాసేవ కార్యక్రమాలలో, మరి సంఘ సేవ కార్యక్రమంలో పాల్గొనాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నా అత్యంత సన్నిహితుడు, నా 20-25 ఏళ్ళ నుంచి పరిచయస్తుడు. నాకు రామాయంపేట మండలంలో నాకే అందరికంటే ముందు స్నేహితుడు మా గజవాడ నాగరాజు గారి ఈరోజు 46వ పుట్టినరోజులు సరఫ్ యాదగిరి పెద్ద మనుషులందరితో ఘనంగా ఘనంగా చేయడం జరిగింది. ఏంటంటే రాజసేట్ అనేది చాలామందికి ఎక్కడ పోయినా నాకు ఇది ఆపద ఉందంటే ఆదుకుంటుండు. అలాగే ఇంకా ఆయన ఫ్యూచర్లో ఆయురారోగ్యాలతో ప్లస్ ఇంకా రాజకీయంగా కానీ ఎదగాలని మేమందరం కోరుకుంటున్నాం.
మన ప్రియమిత్రుడు, అన్న అంటే నేనున్నా అని అందరికీ ఎల్లవెల్లలా ఉండే రాజన్న గారి జన్మదిన వేడుకలు సరఫ్ యాదన్న ఆధ్వర్యంలో తన నివాసంలో ఇక్కడ పుట్టినరోజు సంబరాలు చేసినాము. రాజన్న గారు మాకు గత కౌన్సిల్లో పాలకవర్గంలో భాగంగా 5 సంవత్సరాల నుంచి మాకు తెలుసు. ఏ ఆపద అయినా ఏదైనా కానీ రామాయంపేటలో ఎవరైనా సరే కులము మతము అని ఏ భేదం లేకుండా ముందుండి సాయం చేయడంలో ఆయన పెద్దన్న పాత్ర కంపల్సరీ ఉంటుంది. కాబట్టి అన్న ఇట్లనే మంచి సేవా కార్యక్రమాలు చేసి రాజకీయంగా, ఆర్థికంగా సమాజంలో మంచి పేరు సంపాదించి ఉన్నత పదవులు ఆరోగ్యంగా ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు మన కుటుంబ సభ్యుల మీద కంపల్సరీ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.